Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే మూడు శుభవార్తలు అయితే వచ్చినాయండి. ముఖ్యంగా వచ్చే నెల ఏప్రిల్ నెల ఎవరైతే పెన్షన్ తీసుకోబోతున్నారో వీరికి సంబంధించి అయితే ఈ యొక్క శుభవార్తలు అయితే వచ్చి అయితే ఉన్నాయండి. ఏంటా శుభవార్తలు అనే వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, ఎండ్ వరకు చూడండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. సో ఒకవేళ ఇన్ఫర్మేటివ్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకైతే శుభవార్త చెప్పిందండి. ఇందులో మొదటి శుభవార్త చూసుకుంటే కనుక ఏప్రిల్ నెల పెన్షన్ పంపిణీ అనేది చాలా ఫాస్ట్గా అయితే పంపిణీ చేయబోతుంది. అది కూడా కొత్త డివైసులు అయితే వచ్చినాయండి. దాంట్లో కూడా సాఫ్ట్వేర్ అయితే వేసి గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అందరికీ కూడా ఇప్పటికే పంపిణీ చేసి అయితే ఉన్నారండి. ఇక ఈ సాఫ్ట్వేర్స్తో అంటే మనకి తంబు మిషన్స్ అండి, ఇవన్నీ కూడా కొత్త ఫింగర్ ప్రింట్స్ అండి. ఎవరైతే పెద్దవారు ఉంటారో అలాంటి వాళ్ళు తంబు వేసేటప్పుడు చాలామందికి పడతలేదండి. అలాంటప్పుడు ఇష్యూస్ అయితే ఫేస్ చేస్తున్నారు. సర్వర్ కూడా పని చేయకపోవడం ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయండి. అలాగా వస్తే కనుక ఆ పూట అంతా కూడా పోవడం, లేదంటే కనుక గంట రెండు గంటలు కూడా పెన్షన్ పంపిణీ చేయకుండా అలా నిలిపివేయడం, ఈ ప్రాసెస్ అయితే జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం వన్ డేలో లేదా టూ డేస్లో పెన్షన్లో కార్యక్రమం ఏదైతుందో పెన్షన్ పంపిణీ కార్యక్రమం అంతా కూడా ఫినిష్ చేయాలైతే అనుకుంటుందండి. కాకపోతే ఏంటంటే ఇట్లాంటి వాటి వల్ల ఏంటంటే మనకి ఈ ఓల్డ్ డివైసెస్ ఏవైతే ఉన్నాయో మంత్రా డివైసెస్ ఇవైతే సరిగ్గా వర్క్ అవ్వక ఇలాగ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. అందువల్ల ఏంటంటే పెన్షన్లు ఏదో ఒక చోట కంప్లీట్ అవ్వట్లేదండి. కొన్ని చోట్ల అయిపోయినా సరే ఏదో ఒక చోట కంప్లీట్ అవ్వట్లేదు, ఆగిపోతున్నాయి సర్వర్ కారణంగా. అదేవిధంగా పెద్దవారు తంబేసేటప్పుడు తంబు తీసుకోకుండా ఉండడం, ఇలాంటి టైంలో ఏంటంటే మిగతా వారికి ఇచ్చేటప్పుడు లేట్ అవుతుందండి ఇలా. కాబట్టి సో ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా దగ్గర దగ్గరగా లక్ష ఇరవై వేల డివైసెస్ అయితే కొత్త డివైసెస్లు ఒక మంత్రా డివైసెస్ కాకుండా ఇక ఉడై సాఫ్ట్వేర్ వేసి సో కొత్త రకమైన డివైసెస్ అయితే ఇక టెక్నాలజీతో కొత్త సాఫ్ట్వేర్ అయితే ఇన్స్టాల్ చేసి అయితే ఇచ్చి ఉన్నారండి. ఇక ఈ డివైసెస్ ద్వారా ఏంటంటే ఈజీగా పెన్షన్ పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా పెద్దవారు టెన్ ఫింగర్ టెన్ ఫింగర్స్లో ఏ ఫింగర్ తీసుకున్నా కూడా అక్కడైతే మీకు పని అయితే అవుతుందండి. వెంటనే కూడా తంబు అయితే ఇంప్రెషన్ తీసుకుంటుంది, కంపల్సరీ మీకు అయితే ఇస్తారు. సో లేదంటే కనుక ఫేసే స్కాన్ చేసుకుంటారు, లేదంటే కనుక ఐరిస్ స్కాన్ చేసుకుంటారు. సో ఈ విధంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం మొత్తం మీద పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది వచ్చే ఏప్రిల్ నెల నుంచి అయితే స్టార్ట్ చేయబోతుందండి. కొత్త డివైసెస్తో ఇంటింటికి వచ్చి కూడా పెన్షన్ పంపిణీ చేయబోతున్నారు. ఇక దీని తర్వాత చూసుకుంటే రాష్ట్రంలో కొత్త పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో అప్లై చేసుకోవడానికి రెడీగా చూస్తున్నారో కొత్తగా పెన్షన్ అప్లై చేసుకునే వారందరికీ కూడా శుభార్త అయితే వచ్చేసింది ప్రభుత్వం నుంచి. సో యాభై సంవత్సరాల ఏజ్ ఉంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా, ఇక ఓసీల్లో అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వీరికి కూడా పెన్షన్లు అనేవి యాభై సంవత్సరాల ఏజ్ ఉంటే కనుక ఇస్తున్నారండి. ఇక వీరందరూ కూడా ఈ యొక్క పెన్షన్ అనేది పొందొచ్చండి. వారి యొక్క ఆధార్ కార్డులో యాభై సంవత్సరాల ఏజ్ ఉంటే చాలండి, వారికి అయితే పెన్షన్ అయితే ఇస్తారండి.
కాబట్టి ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వీరందరికీ సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. సో వీరందరూ కూడా కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవాలనుకుంటే వీరి దగ్గర ఆధార్ కార్డు, అదేవిధంగా రేషన్ కార్డు, దీంతోపాటు వారి యొక్క క్యాస్ట్ ఇన్కమ్, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, ఇక దివ్యాంగులు అయితే కనుక దివ్యాంగ సర్టిఫికేట్ అనేది ఉండాల్సి అయితే ఉంటుందండి. సో దివ్యాంగ సర్టిఫికేట్ ఉంటే కనుక దివ్యాంగ పెన్షన్కి అయితే వారైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. వీరికి ఆరు వేల నుంచి పదిహేను వేల దాకా కూడా రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ అయితే పంపిణీ చేస్తుంది. ఇక సామాన్య భద్రత పెన్షన్ అయితే కనుక వీరందరికీ కూడా నాలుగు వేలు అయితే వీరికి పెన్షన్ వచ్చిన కాడి నుంచి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ రకంగా ఏంటంటే కొత్త పెన్షన్కి ఎవరైతే అప్లై చేసుకుంటూ అయితే ఉంటారో వీరందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైతే చేసిందండి. ఇక అదేవిధంగా వచ్చే నెల ఏదైతుందో మే నెలకు సంబంధించి వచ్చే నెల ఏప్రిల్ నెలని ఇంకా మే నెలలో చూసుకుంటే కనుక ఈ యొక్క పెన్షన్కి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేస్తామని అయితే చెప్పారు. ఈలోగా మీరు డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టుకోండి. ఎందుకంటే పెన్షన్లకి కొత్త పెన్షన్లు ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో కంపల్సరీ అప్లై చేసుకోండి. అప్లై చేయగానే మీకైతే నాలుగు వేలు అయితే వస్తాయండి. ఈ రకంగా పెన్షన్లు అయితే మీరైతే పొందొచ్చండి. ఇక దీంతో పాటే ఏప్రిల్ నెల అంటే వచ్చే నెల ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా మనకి రాష్ట్ర ప్రభుత్వం కొత్త డేవిస్లు అయితే ఆల్రెడీ తెచ్చి అయితే ఉందండి. ఇక దీంతో పాటే ఇక్కడ వెరిఫికేషన్ అయితే కొంతమందికి అయితే చేస్తున్నారండి. వెరిఫికేషన్లు మే నెలతో కంప్లీట్ అవుతాయి. ఇక్కడ నేమ్ లిస్టులో నేమ్స్ ఎవరైతే వచ్చి వెరిఫికేషన్ ఇంకా కంప్లీట్ అవ్వకుండా ఉన్నాయో అలాంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ అయితే ఇచ్చేసే అవకాశం అయితే ఉంటుంది. ఎవరి అయితే వెరిఫికేషన్లు అయిపోయి వారి ఫేక్ పెన్షన్లు అని తేలియో అలాంటి వాళ్ళకి సంబంధించి చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం సో వాళ్ళైతే హోల్డ్లో పెడతారండి. మ్యాక్సిమం ఏంటంటే వాళ్ళకి ఇప్పుడు పెన్షన్ ఇవ్వరు. సో వాళ్ళ పెన్షన్స్ అన్నీ కూడా డిజబుల్ డిజబుల్ అయితే చేస్తారండి. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడే ఇప్పుడే దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్లు అయితే జరుగుతున్నాయండి జరుగుతున్నాయి. ప్రజెంట్ ఏంటంటే సదరం స్లాట్ కూడా ఓపెన్ చేసి అయితే ఉన్నారండి. సదరం స్లాట్ ఓపెన్ చేశారు కాబట్టి ఎవరైతే దివ్యాంగులు ఉంటారో అలాంటి వాళ్ళందరూ ప్రభుత్వ హాస్పిటల్ నుంచి అక్కడి నుంచి డైరెక్ట్ వీరైతే వెళ్ళి ఈ యొక్క సదరం స్లాట్ ఏదైతే వారి యొక్క డిజబిలిటీ ఉంటుందో అది చెకప్ చేయించుకోండి. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించి ఈ యొక్క సదరం స్లాట్స్లో వీరైతే పాల్గొన్నట్లయితే కనుక ప్రభుత్వ హాస్పిటల్ నుంచి వీరికైతే దివ్యాంగ సర్టిఫికేట్ అయితే పొందొచ్చండి. అప్పుడు వీరు ఆ సర్టిఫికేట్ పొందిన తర్వాత వీరైతే దివ్యాంగ పెన్షన్కి అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. సో కంపల్సరీ సో ఎక్కడైతే ఇప్పుడు దాకా జనవరి నుంచి ఎవరైతే ఇంకా దివ్యాంగులు ఈ యొక్క సదరం స్లాట్స్ అయితే మనకి రిలీజ్ చేయలేదండి, ఆఫ్ చేశారు. సో అప్పటి నుంచి ఎవరైతే చూస్తున్నారో దివ్యాంగులు పెన్షన్ తీసుకోవాలనుకోండి అలాంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నిన్న అయితే గుడ్ న్యూస్ చెప్పిందండి. ఈ యొక్క సదరం స్లాట్స్ అయితే వెరిఫికేషన్ అవుతున్నాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆపేసిందండి. ఆపేసి మళ్ళీ ఇప్పుడు ఏంటంటే స్టార్ట్ చేసింది. దీనికి సంబంధించి జీవో కూడా ఇష్యూ చేసిందండి. సో ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్ ఏవైతే ఉంటాయో ఇట్లాగా చాలామంది అయితే గతంలో అయితే ఫేక్ పెన్షన్స్ అయితే ఫేక్ పెన్షన్స్ సంబంధించి వీరు యొక్క దివ్యాంగ సర్టిఫికేట్ అయితే రెడీ చేయించుకోవాల్సి అయితే ఉంటుందండి. కాబట్టి వీరు ఏం చేశారంటే చాలా వరకు ఫేక్ సర్టిఫికేట్లు అనేవి ఇష్యూ చేయించుకున్నారు. అంటే మొత్తం మీద ఏదోలా తీసుకుని వచ్చి ఈ యొక్క పెన్షన్కి అయితే అప్లై చేయించుకుని దివ్యాంగ పెన్షన్ అయితే పొందున్నారండి. సో అలాంటి సర్టిఫికేట్లు అన్నీ కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే వేరేస్తుంది. వేరేసి ఇది జెన్యునో కాదా, నిజంగా వీళ్ళు డిజబిలిటీ ఉండి తీసుకుంటున్నారా లేదా, సో ఏ రకంగా వీరికి పెన్షన్ ఇస్తున్నారు ఏంటని చెప్పేసి ఇవన్నీ కూడా కనుక్కోవడం అయితే జరుగుతుందండి. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే కనుక ప్రభుత్వం మళ్ళీ ఇక్కడ సదరం స్లాట్స్ అయితే ఓపెన్ చేసి అయితే ఉందండి. ఇక్కడ సదరం స్లాట్ మీరు బుక్ చేసుకోండి. మీరు ఆయా తేదీల్లో ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత అక్కడైతే చెకప్ అయితే చేసి మీ యొక్క డిజబిలిటీ ఎంత పర్సంటేజ్ ఉందని చెప్పేసి ఇక్కడ చెక్ చేయడం అయితే జరుగుతుందండి. చెక్ చేసిన తర్వాత అప్పుడు మీకు ప్రభుత్వ హాస్పిటల్ నుంచి ఈ యొక్క దివ్యాంగ సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేస్తారు. ఇష్యూ చేసిన తర్వాత అప్పుడు మీకు ఈ యొక్క దివ్యాంగ పెన్షన్కి అప్లై చేసుకున్నట్లయితే కనుక రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ యొక్క దివ్యాంగ సర్టిఫికేట్ ఏదైతే ఉందో దాన్ని అయితే చూస్తారండి. చూసి దాన్ని బట్టి మీకైతే పెన్షన్ ఎంత ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ ఆలోచించడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ దివ్యాంగ పెన్షన్ అనేది ఆరు వేల నుంచి పదిహేను వేల దాకా ఉందండి. ఒకవేళ పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ డిజబిలిటీ ఉందనుకోండి, మీకు సంబంధించి పదిహేను వేలు పెన్షన్ అయితే ఇస్తారండి. పదిహేను వేల పెన్షన్ కూడా మీరైతే పొందొచ్చు. ఇక మరీ నడవలేని స్థితిలో ఉంటే కనుక వారికి సంబంధించి లేదంటే డయాలసిస్ బాధితులు కావచ్చు, ఇంకా ఈ రకరకాల డిసీజెస్ ఉంటాయండి. సో అలాంటి వాళ్ళందరికీ కూడా పదివేలు అయితే ఇస్తారండి. పదివేలు ఇచ్చేస్తారు వాళ్ళందరికీ మ్యాండేటరీగా. ఇక దీని తర్వాత వారి యొక్క డిజబిలిటీ బట్టి వారికి ఆరు వేల నుంచి పెంచచ్చండి, ఎనిమిది వేలు వచ్చు, లేదంటే కనుక ఏడు వేలు వచ్చు, ఇట్లాగా ఇలా నిర్ణయించుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. సో ఎక్కువ ఉంటే కనుక ఎక్కువ వస్తుందండి, కానీ మంచానికే పరిమితం అవుతే కనుక డైరెక్ట్ పదిహేను వేలు పొందొచ్చండి. ఇక ఈ రకంగా దివ్యాంగులకు సంబంధించి అయితే పెన్షన్ అయితే నిర్ణయిస్తుంది ప్రభుత్వం. ఇక రాష్ట్రంలో ప్రజెంట్ అయితే ఈ యొక్క సదరం స్లాట్ బుకింగ్ అనేది ఓపెన్ చేసి అయితే ఉన్నారండి. ఇక్కడ నుంచి అయితే సదరం స్లాట్ బుకింగ్ చేసి మీరైతే ప్రభుత్వ హాస్పిటల్కి అయితే వెళ్ళి చెకప్లు చేయించుకుని సర్టిఫికేట్లు అయితే తీసుకుని వచ్చి కొత్త పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. అదేవిధంగా మే నెలకు సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుందని చెప్పాం కదండి. దానికన్నా ముందే మీరు అన్ని డాక్యుమెంట్స్ కూడా రెడీ చేసుకుని అయితే పెట్టుకోండి. అదే అంటే దివ్యాంగ సర్టిఫికేట్తో పాటు మీ యొక్క caste, income, date of birth certificates, అదేవిధంగా ఆధార్ కార్డు, ఇక రేషన్ కార్డు, ఇక రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, ఇలాగా ఇవన్నీ ప్రూఫ్స్ కూడా మీరైతే రెడీ చేసుకుని పెట్టుకోండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం కొన్ని అయితే చూస్తుందండి. అంటే ఏంటంటే రూల్స్ అండి. సో మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ ఎంత, మీకు ఏమన్నా ఆస్తి ఉందా, ప్రభుత్వం ఎంప్లాయా, ఇక్కడ అదేవిధంగా వెహికల్ ఏమన్నా ఉందా, సో ఇలాంటివి ఏంటంటే కొన్ని కొన్ని చెక్ చేస్తుంది. అన్నీ చెక్ చేసుకుంటే లాస్ట్ చేసి మీకు పెన్షన్ అయితే మంజూరు చేయడం జరుగుతుందండి. అది ప్రభుత్వం ఫార్మల్గా చెక్ చెకింగ్ చేసేది. కాబట్టి అందరికీ కూడా ఒక చెకింగ్ అనేది ఉంటుందండి. కొత్త పెన్షన్లు అప్లై చేసుకునే టైంలో కొత్త పెన్షన్లు అయితే రాబోతున్నాయండి త్వరలోనే. ఇక అదేవిధంగా పెన్షన్ తీసుకునేటప్పుడు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వీరందరూ కూడా పెన్షన్ తీసుకునే టైంలో వీరు కంపల్సరీ యొక్క పెన్షన్ కార్డు అయితే వీరి దగ్గర పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. దాంతోపాటు ఆధార్ కార్డు అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. దివ్యాంగులన్నా కూడా వారి యొక్క సర్టిఫికేట్ కూడా వారి దగ్గర అయితే పెట్టుకొని, ఎందుకంటే పెన్షన్ తీసుకునే టైంలో సో ఎవరు కూడా ఫేక్ పెన్షన్స్ ఎవరైతే తీసుకుంటున్నారో అలాంటి వాళ్ళని గుర్తిస్తే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఇమీడియట్లీ కూడా ఆపేస్తుందండి. వారికైతే పెన్షన్ కూడా మంజూరు చేయదు. సో ఈ రకంగా ఏంటంటే మనకి రాష్ట్ర ప్రజెంట్ అయితే ఆల్రెడీ వెరిఫికేషన్ అయితే అవుతున్నాయి. మే నెలకు సంబంధించి అయితే ఈ యొక్క వెరిఫికేషన్ అప్పుడు దాకా అయితే అవుతాయండి. మే నెలకు సంబంధించి అప్పుడు దా ఆ మే నెలతో స్టాప్ చేస్తామని చెప్పారు. చూడాలి అప్పుడు దాకా ఏమవుతుంది ఏంటనేది. ఇక ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వచ్చే నెల నుంచి అయితే పెన్షన్స్ అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఫస్ట్ రోజు వర్కింగ్ రోజు అయితే పెన్షన్ పంపిణీ చేసేస్తారండి, ఉదయం ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా. ఒకవేళ కనుక ఆ రోజు ఎవరికి పెన్షన్ ఇవ్వలేకపోతే కనుక, లేదా వారు తీసుకోలేదంటే కనుక, సో అలాంటి వాళ్ళు వచ్చే నెల ఆపోయి వచ్చే నెల తీసుకోవచ్చు. లేదంటే కనుక సో తర్వాత రోజే తీసుకోవాలనుకుంటే కనుక తర్వాత రోజు కూడా ఇస్తారు, అప్పుడు కూడా పెన్షన్ అనేది పొందొచ్చండి. ఈ రకంగా పెన్షన్దారులందరికీ సంబంధించి అప్డేట్ అయితే వచ్చి అయితే ఉందండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. వీడియో ఎలా అనిపించింది వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.